వెట్టి విమోచన వ్యతిరేక సమితి నేతృత్వంలో వెట్టి విమోచన యాక్ట్ 50 సంవత్సరాలు పూర్తయిన చేసుకున్న నేపథ్యంలో anantapur నగరంలో ప్రెస్ క్లబ్లో వెట్టి విమోచన వ్యతిరేక సమితి ఆధ్వర్యంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ప్రసూన మాట్లాడుతూ వెట్టి విమోచన యాక్ట్ అమలై నేటికి 50 సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో ప్రత్యేకంగా మీడియా సమావేశాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేశారు. అవసరమైన ఉద్యోగ భద్రతను కల్పించేందుకు వెట్టి విమోచన సమితి ఎంతగానో పోరాడిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెట్టి విమోచన వ్యతిరేక కమిటీ సభ్యులు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
వెట్టి విమోచన వ్యతిరేక కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు వెట్టి విమోచనకు సంబంధించినటువంటి ఒక యాక్ట్, ఒక చట్టం వచ్చి దాదాపు 50 సంవత్సరాలైన సందర్భంగా, అంటే గోల్డెన్ జూబ్లీ చదువు చేసుకుంటున్నారు. ఆ సందర్భంగా ఈరోజు మీ ముందు మేము మాట్లాడుతున్నాం. ఆ కమిటీలో మెంబర్గా 50 సంవత్సరాలు అయినప్పటికీ కూడా దాని గురించి మనం మాట్లాడుకుంటున్నామంటేనే అర్థమవుతా ఉంది. ఈ ఈ వెట్టి చాకిరీ ఏదైతే ఉందో అది పోవడానికి ప్రభుత్వము, ప్రజలు, ప్రజా సంఘాలు, మీడియా అందరూ కలిసికట్టుగా చేయడం ఒక్కటే కాదు, నిజంగా ప్రభుత్వానికి కానీ చిత్తశుద్ధి ఉంటే తప్పనిసరిగా అది పోతుంది అని మేము నమ్ముతున్నాము. ఈ రోజుకి కూడా కన్స్ట్రక్షన్ దగ్గర కానీ, లేదంటే పని మనుషులుగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, అలాగే చాలా చాలా దగ్గరలో మనకి ఈ చిన్న చిన్న పిల్లలతోటి పనులు చేసుకుంటుండేటువంటి వాళ్ళని మనం చూస్తున్నాం. నాకు తెలిసిన ఒక 3 సంఘటనలు. ఆదోనిలో పత్తి వలవడానికి 13 సంవత్సరాల లోపల పిల్లలు అయితే వలిస్తేనే, ఆడపిల్లలు వలిస్తేనే అది పత్తి విరగకుండా బాగా వస్తుంది అనేటువంటి ఒక నమ్మకంతో ఇప్పటికి కూడా వందల మంది అమ్మాయిలు ఆ పత్తి తోటల్లోకి వెళ్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాగే ట్రాఫికింగ్ సంబంధించి ఏదైనా ఒక చర్యలు తీసుకుంటున్నప్పుడు అక్కడ దాని మీద పోలీసు వాళ్ళు దాన్ని రైడ్ చేసినప్పుడు 5 ఏళ్ల బిడ్డలు ఆ ఉయ్యాల్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు కనబడుతున్నారు అనేటువంటిది ఇంకొక సంఘటన మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ ఐవీఎఫ్ సెంటర్లు అనేటటువంటి దాని సందర్భంగా ఈ సరోగసి అనేటువంటి దాన్ని ఒక వ్యాపారం చేసుకున్నటువంటి సంస్థలు అమ్మల్ని, అమ్మతనాన్ని అమ్ముకుంటూ వెట్టి చేస్తున్నటువంటిది కూడా మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. వీటితో పాటుగా ఈరోజు కార్పొరేట్ సంస్థలు కావచ్చు, వ్యాపార సంస్థలు కావచ్చు, అనేక సంస్థలు, ప్రైవేట్ సంస్థలు ఇస్తున్నటువంటి జీతం ఒకటి, రాయించుకుంటున్నటువంటి రికార్డ్స్ ఒకటి ఉన్నటువంటి పరిస్థితి కూడా గవర్నమెంట్కి కూడా తెలిసినటువంటి విషయం. ఎందుకంటే గవర్నమెంట్ కూడా అది చేస్తూ ఉంది. విద్యా వాలంటీర్ అని చెప్తారు, విద్యా వాలంటీర్కి వచ్చేటువంటి జీతం ఒకటి, కానీ అక్కడ రికార్డ్స్లో ఎంట్రీ ఒకటి ఉండేటువంటి పరిస్థితి. అంటే ఈ రకమైనవన్నీ కూడా వెట్టి చాకరీకి సంబంధించినటువంటి దాంట్లోకే వస్తుంది. ఈ వెట్టి చాకరీ పోవాలంటే ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఒక శాస్త్రీయమైన ఒక మంచి సమాజం కావాలనేటువంటి కోరుకునే మనలాంటి వాళ్ళందరం కూడా అందులో భాగం కావాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
ఈ విషయాన్ని ప్రజలకు లేదంటే మీడియా ద్వారా ప్రత్యేకంగా మీడియా కూడా కలిస్తేనే ఇది ఈ ప్రత్యేకంగా దీని ప్రచారం ఎక్కువైతుంది. అసలు వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా ఇటువంటి శిక్షలు ఉంటాయి అనేటువంటి విషయం ఎవరికీ కూడా తెలియదు. అందుకనే పని మనుషులుగా దాదాపు 12 ఏళ్ల వాళ్ళని, 10 ఏళ్ల వయసులో ఉందని ఆడపిల్లల్ని, చదువుకునే పిల్లల్ని తీసుకొచ్చి పని మనుషులుగా చేర్చుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అసలు తెలియదు చట్టం, వాళ్ళకి శిక్ష పడుతుంది అనేటువంటి విషయం తెలిస్తే ఎవరు పెట్టుకోరు. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రచారం కావాలి అని చెప్పి మేము జన విజ్ఞాన వేదికగా కోరుకుంటున్నాం. అట్లాగే భానుజ ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా కలిసి దాని మీద పనిచేయడానికి, ఆ పనిచేస్తున్నటువంటి భాగంలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.